సోలో హీరోగా సినిమా వచ్చి ఆల్మోస్ట్ 6 ఏళ్ళు అవుతున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఆడియన్స్ ముందుకు తన లేటెస్ట్ మూవీ దేవరతో రచ్చ చేయడానికి సిద్ధమవుతూ ఉండగా, సమ్మర్స్ లో రావాల్సిన ఈ సినిమా ఇప్పుడు ఈ ఇయర్ సెకండ్ హాఫ్ లో రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతుంది. దసరాకి రిలీజ్ కానున్న ఈ సెన్సేషనల్ మూవీ మీద ఆల్రెడీ అంచనాలు ఓ రేంజ్ లో ఉండగా, ఆ అంచనాలను మించిపోయే రేంజ్ లో సినిమా ఉంటుందని ఆ నమ్మకంతో ఉన్నారు అందరూ. ఇక రిలీజ్ కి ఇంకా చాలా టైం ఉండగానే బిజినెస్ పరంగా ఇటు తెలుగు రాష్ట్రాల్లో అలాగే మిగిలిన చోట్ల కూడా సినిమాకి సాలిడ్ బిజినెస్ ఆఫర్స్ వస్తూ ఉండగా, రీసెంట్ గా సినిమాకి కర్ణాటక గడ్డ నుండి సాలిడ్ బిజినెస్ ఆఫర్ వచ్చిందని సమాచారం. అక్కడ ఈ సినిమా రిలీజ్ టైంలో మరో పాన్ ఇండియా మూవీ మార్టిన్ నుండి పోటీ ఉన్నా కూడా దేవర సినిమా పార్ట్ 1 కి ఆల్మోస్ట్ 16 కోట్ల బిజినెస్ ఆఫర్ సొంతమైందట. అడ్వాన్స్ బేస్ మీద ఈ ఆఫర్ వచ్చిందని అంటున్నారు. ఎన్టీఆర్ కెరియర్ లో సోలో హీరోగా ఇది all time highest business offer అని చెప్పాలి. మిగిలిన హీరోలు పాన్ ఇండియా మూవీస్ ని వరుసగా చేస్తూ అక్కడ సాలిడ్ బిజినెస్లను అందుకుంటూ ఉండగా, ఆల్మోస్ట్ 6 ఏళ్ల తర్వాత సోలో హీరోగా సినిమా చేస్తున్న ఎన్టీఆర్ కూడా ఇప్పుడు తన రేంజ్ ని చూపెడుతూ ఎక్సలెంట్ బిజినెస్ ని ఆఫర్స్ ని దేవర సినిమాతో సొంతం చేసుకుంటున్నాడు. రేటు ఇంకా ఫైనల్ కాలేదు, కానీ మేకర్స్ కొంచెం 18 కోట్లకు పైగా రేటు కోసం ఎదురు చూస్తున్నట్లు తెలుస్తుంది. రిలీజ్ కి ఇంకా టైం ఉండడంతో ఆ టైంకి ఆ రేటు వస్తే ఓకే, లేదంటే ఈ రేటును ఫైనల్ చేసే అవకాశం ఉందని అంటున్నారు.